కరివేపాకు వేస్తున్నా.
ఆహా.
పప్పుచారు కదరావు.
మా మిరకాయ, మా మిరకాయ. పప్పు.
పట్టే, ప్లేట్ పెట్టు.
నాకు మిరకాయ, నాకు మిరకాయ నాన్నలాగా మిరకాయ. మా బుడ్డ మిరకాయ, మా బుడ్డ మిరకాయ, బుడ్డ మిరకాయ. నాకు నట్టేమా కూర మిరకాయ.
తింటా?
మిరకాయ తింటా.
పైకి పెట్టు ప్లేటు.
అన్నంతో తింటేస్తాను.
పొళ్ళు లేవాడా?
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కృపాని వద్దనే కొద్దీ నాతో పాటు చెరువుకు వచ్చింది. నేను ఇంటికాడే చెప్పాను, ఈరోజు చేపలు అయితే పడవు, మన కొత్త పౌండ్లని చేపలు పడడానికి ఈ విధంగా చేయాలి కృప, అది చాలా లేట్ అవుతుందని చెప్పాను. మాట వినిపించుకోకుండా నాతో పాటు వచ్చింది చెరువుకి.
వెళ్ళేది ఎండకు బాగా మాడినా.
చాలా కష్టం కదా. ప్రతి బోనండి ఆ బెస్ తీసుకొని శుద్ధంగా నీట్గా తుడవాలి. చిలుం బట్టి ఉంటుంది కదా తుప్పు, ఆ తుప్పు పోయిందాక తుడవాలన్నమాట. అది చాలా లేట్. అలా చేస్తేనే మనకి ఎక్కువ రోజులు కొడాలనేటివి లైఫ్ వస్తాయి. అలానే చేపలు త్వరగా పడడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇప్పుడు నాతో పాటు చెరువుకి వచ్చి ఏం చేసావా? ఏం చేసావా?
చేపలు తెచ్చిన ఇంటికి.
బా.
ఈ ఆకుకూర పప్పు చేస్తున్నా. అట్లకే నంచుకోవడానికి చేపల ఫ్రై బాగుంటుంది. చిన్నవి కదా, పెద్ద వేసేసాం, చిన్నవి తెచ్చుకున్నా.
చిన్నవి. చెప్పి ఇదిగో ఇదే కొనుక్కొచ్చాం 70 రూపాయలు పెట్టి, దాంతో కొడాలు క్లీన్ చేసాం. అవి బాత్రూమ్ క్లీన్ చేసేటి. కానీ కొత్తది కొనుక్కొచ్చాను నేను దాన్ని.
కొత్తదే అది.
ఇదిగోండి, ఏతే కృపా చేసేది ఏం కూర?
ఆకుకూర పప్పుయా.
ఆకుకూర పప్పులోకి ఈత నంచుకోవడానికి ఫ్రైకి సూపర్గా ఉంటాయండి.
చేప ఏంపుడు.
చిన్న సైజు సరిగ్గా ఉంటుంది.
పెద్దది పడింది కానీ పెద్దది ఫ్రైకి అంత బాగుండదు, పులుసుకి బాగుంటుంది అది.
పైగా పెద్ద రేట్ ఎక్కువ ఇప్పుడు, 50 రూపాయలు కేజీ. 1 కిలో వచ్చి 50 రూపాయలు అండి. అందుకని 2 కిలోలు ఉండేవి, 100 రూపాయలు డబ్బులు వచ్చింది. ఆ 100 రూపాయల డబ్బులతో ఇప్పుడు వంట సామాను.
అంతే. తమాలే ఇట్లనే. బండి ఎక్కడ? అక్కడే.
ఫ్రెండ్స్, ఈరోజు చేపలు క్లీన్ చేసేది నేను కాదండి, కృప.
చేసేసా.
చర్మం తీసేస్తున్నావు?
చర్మం తీసేసా, లేట్ అయిపోద్దని.
చర్మం తీస్తే బాగుంటాయి ఫ్రైగా.
బాగానే ఉంటాయిలే, ఎట్టయినా బాగానే ఉంటుంది. ఇక పొట్టి ఒక తలకాయ తినేసాడు. కొరవ ఇదంతా ఎత్తుకెళ్ళి పడేసేయాలి. మధ్యలో ఉంటుందిలే నలుపు చేప మధ్య కడుపులో, దాన్ని తీస్తా అన్న.
దాన్ని ఇవ్వాలి, దాన్ని తీస్తేనే బాగుండేది.
ముక్కలు తక్కువ పడ్డట్టున్నాయా?
అవి ఎన్ని చేపలా? నాలుగా ఆరా? ఒకటి, రెండు, మూడు, నాలుగు,
తలకాయలు ఉండే అంటే నువ్వు తలకాయలు ఏమనుకుంటావు? 4,
ఐదు, ఐదే.
5. అదిగో బుట్టలు ఇంకొకటి ఉంది, కొయ్యి.
పోయి అన్నట్టు నేను ఆరు లెక్కేసానుయా.
కొయ్యి.
నేను ఆరు లెక్కేస్తేనే కానీ ఏమో కొంచెం తక్కువ వచ్చిందే అనుకుంటున్నా.
ఇంటి ముందు పందిలు చూడండి ఎట్టుందో. మంచి ఆలోచన. పెద్ద కత్తిపీట మీ అమ్మోళ్ళ ఇంటికాడ పెట్టేస్తున్నావు, తేవాలి దాన్ని.
తేవాలి.
అంటే బాగుంటుంది ఇలాగా చేయడానికి. భలే ఉంటాయి కృప ఈ ఫ్రైగా, సూపర్గా ఉంటాయి.
ఫ్రై మాత్రం భలే ఉంటుంది.
ఇప్పుడే కత్తిపీట పెట్టి తీసేస్తున్నావా? నేను తీయలేను చర్మం.
తీలేవా?
తోమంటే తోమతా, షాక్తో చర్మం కొయ్యమంటే కోస్తా, ఇలా తీయలేను కృప. సూపర్,
అంతేయా?
అద్దరు కొట్టేసా.
బాబాయిని చూసి నేర్చుకున్నా. ఆయన ఒకసారి చెప్పాడు ఇట్లా.
ఎవరా
అరుణా పిన్ని ఇప్పుడు కాదు చెప్పింది, మనకి పిల్లకాయలు కూడా పుట్టలే అప్పుడు. అప్పుడు ఇట్టే చేస్తాను నేను, అప్పటి నుంచి ఇట్టే. అంటే ఫ్రై కంటే ఇట్టే చేసేస్తా అంట. పైగా లేట్ అయిపోయింది అనుకో, ఇంకా మెత్తగా అయిపోతా చేపల. ఇట్టయితే బాగా వచ్చేస్తుంది.
పందిల కింద వంట అయితే స్టార్ట్ చేస్తుందండి కృప, రెడీ అవుతా ఉంది.
రెడీ
నాన్న, అమ్మకి గిఫ్ట్.
ఏం గిఫ్ట్ తెచ్చావా? అమ్మో <laughs> చూడు కృప,
ఎక్కడదిరా?
ఏదే ఏదే చూపి.
క్లిబ్బు క్లిబ్బు
అమ్మకి ఇప్పటి నుంచే గిఫ్ట్లు. నువ్వా?
పక్క పిన్నిలు అవి ఎందుకు వచ్చాయిరా?
<laughs>
ఏం కొనుక్కుంటే వచ్చినాయా?
దీంట్లో
అది దాంట్లో ఏమున్నాయా?
అప్పచ్చులు ఇవి.
మంచి సర్ప్రైజ్ నాకు.
అనుకుంటున్నా.
నాన్నకొచ్చిందా ఈ బిన్నుడు
నాకా
అన్ని ఆడాలి.
అన్ని ఆడాలి అంట.
నాకా అక్కడ లేని అమ్మ వంట చేస్తుంది.
ఇది ఏమంట?
ఆకుకూర చేపల ఫ్రై.
ఈరోజు మా ఇంట్లోకి చిర్రాకు పప్పు చేస్తున్నాను. ముందుగా పప్పుని వేయించి దోరగా వేయించి పక్కన పెట్టుకుంటా.
పప్పు కొంచెం దోరగా ఉడికింది, దోరగా అయితే కాగింది. నీళ్ళైతే పోసేసింది. ఒకసారి పప్పుని నీళ్ళతో కడిగేసిన. ఈ చిర్రాకుని ముందుగా నీట్గా వలిచేసి 2 సార్లు కడిగి పక్కన పెట్టేశాను. ఇప్పుడు ఈ చిర్రాకుని పప్పులో వేసేస్తున్నా. ఎండుమిరపకాయలు,
<laughs> ఏ దాని మీద వెళ్తాయి కదా. పక్క పక్క.
పసుపు కొద్దిగా వేస్తున్నా. టమాటాలు, తెల్లగడ్డలు, జీలకర్ర, పిల్లలకి స్నానం వేయడానికి నీళ్ళైతే పెట్టేసాను పొయ్యి మీద. నేను వంట చేసేలోపు నీళ్ళైతే కాగిపోతాయి వాళ్ళకి. రుచికి సరిపడా కల్లుప్పు వేస్తున్నా.
బాగుంది.
బాగుంది,
ఇదిగా
ఇదిగో అక్కడ.
బాగా ఉడికింది. ఇప్పుడు నిమ్మకాయ చింతపండు వేస్తున్నాను. నీట్గా కడిగి పెట్టి చింతపండు అయితే వేసేస్తున్నా. ఉడికా వచ్చేసింది. పప్పు ఆకు బాగా ఉడికిపోయింది. ఇప్పుడు దించి ఎన్ని చేస్తున్నా. నీళ్ళుంటే దాన్ని అట్ట ఎనచలేము, అందుకని నీళ్ళు అంత వేసుకుంటున్నా.
ఇప్పుడు ఆ నీళ్ళు పారబోసేస్తావా?
పారబోయిన కూరలో వేసేస్తా ఎన్నిచ్చిన తర్వాత.
ఓకే,
అలా ముద్దగా మెట్టియా
పొద్దుపోయింది.
చాలా పొద్దుపోయింది. అయిపోయిందిలే ఈరోజు గ్యాస్ కదా, 2 రోజులు గ్యాస్ లేదు, అయిపోయింది. అందువల్ల పొద్దుపోయి కాకుండా పెందల కాడ చేసుకునేది వంటలో
పైగా చెరువులో నుంచి ఇంటికి వచ్చేటప్పటికే పొద్దుపోయిందండి మాకు.
పొద్దుపోయింది.
ఇట్లనే కదా ఉండేది సత్వ.
బాండ్లైతే కాగింది, నూనె పోస్తున్నా. నూనె కాగింది, ఆవాలు వేస్తున్నా.
జీలకర్ర కొద్దిగా. Oh my God.
<laughs> అబ్బా!
పక్కనే ఉన్నాడు మా ఆయన, మర్చిపోయినట్టున్నాడు. అవి పగులుతాయని. ఏమయ్యా? ఎండుమిర్చి, తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డ ముక్కలు వేస్తున్నా. కరివేపాకు.
మంట తగ్గించుకో.
ఏమే?
అది పోసేటప్పుడు మండద్దే.
ముందు జాగ్రత్త. కరివేపాకు వేస్తున్నా.
ఆహా!
ఎర్రగడ్డలు ఎర్రగా కాగిపోయినాయి. ముందుగా పప్పుని ఆకుని ఎంచి పక్కన పెట్టుకున్నాను. తిరగమాతలో పోసేస్తున్నా. సరిపోయింది ఉప్పు. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ ఆకుకూర పప్పు, చేప ఫ్రై. పప్పు కాస్త పప్పు చారు అయిపోయింది.
పలసంగా చేసావా?
పలసంగా చేసా. చేపలు ఫ్రై చేసుకోవడానికి పెనం పెట్టిన, పెనం కాగింది, నూనె పోస్తున్నా. నూనె కాగింది, చేప ముక్కలు వేస్తున్నా.
అయిపోయిందా?
మన పొట్టి దగ్గరకు వచ్చింది చూడా.
అబ్బా,
పప్పు చారు.
పప్పుచారు కదరావు.
మా మిరకాయ, మా మిరకాయ.
పప్పు, ఆకుకూర పప్పు, పప్పుచారు కాదు.
అక్కర పప్పు.
పట్టే ప్లేట్ పెట్టు.
నాకు మిరకాయ, నాకు మిరకాయ నాన్నలాగా మిరకాయ. మా బుడ్డ మిరకాయ, మా బుడ్డ మిరకాయ, బుడ్డ మిరకాయ.
నాకే మిరకాయ?
నాన్నకి పెద్దది, నాకు ఇది.
కూర వేస్తాను ఎందుక? మిరకాయ అది.
నాకు నట్టేమా కూర మిరకాయ.
తింటా?
మిరకాయ తింటా.
పైకి పెట్టు ప్లేటు.
అన్నంతో తింటేస్తాను కూర. మిరకాయ.
ఎలా? నీకు జనా? నీకు మిరపకాయ వద్దంట.
ఏయ్ జానుగుడి మిరకాయ కొరకుతాడు.
పడిపోయింది, పడిపోయింది.
అది ఆ ఎర్రది కాదు, అది ఏనిచ్చిన మిరకాయ బాగుంటుంది.
ఏ నుంచి మిరపకాయ ఇదో ఇదో
అది ఎయ్.
నాది ఇది.
కల్పిస్తా. ప్రణవ్ది తినేసింది ప్రణవ్ సగం.
ఏ ఏరేది?
నాకొద్దు,
వద్దంట అయ్యో.
అది కావాలి.
చేపొద్దా?
కావాలి.
చేప కోసమే ఆకలి ఆకలి అన్నాడు. దయ్యా నీకు ఇంకా మూడు ఉన్నాయి.
ఒకటి నీకు,
ఒకటి నాకు, రెండు
నాకు.
సరే తినను.
కాలుతుంది.
బా, దాంట్లోకి చేప ఏమో కానీ మిరపకాయే బాగుంటుంది.
పెద్ద ఉంది.
మిరపకాయ బాగుంటుంది.
ఒక కొరకత మిరపకాయ. అన్నంతో పాటు తిన్ను.
పొళ్ళు లేవాడా?
కారం పుట్టిందా?
ఎట్టుంది జానా?
ప్రణవ్ బాగా కొరికేసాడు మిరపకాయ. బాగా కారం ఎక్కినట్టుంది. ఇగో చూడు చూడు, అటు కొరుకుతున్నాడు. ఒరేయ్!
అమ్మో, తినలేవురా. మీరు కారం తినరని దాంట్లో కొంచెం మిరపకాయలు తగ్గించి చేసిన, మీరు ఏకంగా మిరపకాయలు తినేస్తున్నారు. మీ నాయన కొంచెం కొంచెం కొరుక్కో తింటున్నాడు.
ఇప్పుడు ఏం చెప్తున్నాడు? స్కూల్ నుంచి వచ్చా, ఈరోజు మిరపకాయ కొరుక్కుంది నేను చెప్తున్నాడు.
బళ్ళా.
కారం ఎక్కినట్టు చూడు.
ఉన్నాయి నీళ్ళు నీకు. బా, కారం పుట్టింది, కారం పుట్టింది. వేడి నీళ్ళు కొద్దిగా అయ్యి. అమ్మా, సరేలే, కొంచెం వెచ్చగా ఉన్నాయి నీళ్ళు. ఏం ప్రణవ్, తిను చేప. ముళ్ళులు ఉంటాయి, చూసుకో తినయ్యా. అబ్బా, బాగుందట.
తినకుండా ముందే తినేస్తాడు. చేప అండి, పైలట్ చేప. కాంపిటీషన్ అదిరిపోయింది.
చేప బాగుంటుంది ఆకుకూర పప్పులోకి. జన్మ ఎట్టుందే?
బాగుంది.
చేప, చేప ఎట్టుందే?
నేను ప్రణవ్ ఇప్పుడే కొరికింది చేప. జాను సగం చేప ఎత్తేస్తున్నాడు.
అయితే చిన్న చిన్ని బువ్వలు, చిన్న చిన్ని చేపలు. కొంచెం కొంచెం తినండి, కారం కదా, తినలేరు.
కావాలి మిరపకాయ. వద్దంటాడు అనుకున్నా నేను.
వద్దొద్దు, తినమాకండి.
వద్దా?
అమ్మో, అమ్మో, ఆ తిరగల కారం, అంత తినకూడదు కారం. చేప తిను, చేప తిను.
చించుకో.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు.
Bye bye.
Bye bye.
ఉంది.